కాంగ్రెస్ నేత రఘువీరాకు మంత్రి పెద్దిరెడ్డి సవాల్ చేశారు. రఘువీరాకు దమ్ముంటే ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలని అన్నారు. వైఎస్ అడుగులకు మడుగులొత్తిన రఘువీరా పదవులు పొందారన్నారు. వైఎస్ చనిపోయాక కిరణ్ కు దగ్గరై దోచుకు తిన్నారన్నారు. అయితే రఘువీరా దోపిడీ పర్వం ప్రజలకు తెలుసన్నారు మంత్రి పెద్దిరెడ్డి.
రఘువీరారెడ్డి గురించి ఈ మడకశిర ప్రజల్లో చెప్పాలి. ఎందుకంటే వారు రాజశేఖర రెడ్డి గారు అన్నప్పుడు అడుగులకు మడుగులు ఒత్తాడు. రాజశేఖర రెడ్డి గారి దగ్గర అనేక పదవులన్నీ పొందారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోతానే తాళం మా కిరణ్ కుమార్ రెడ్డికి తాళం వేశారు. కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర అత్యంత నమ్మకస్తుడుగా ఉండి పనిచేసి ఏ విధంగా వారు ఇక్కడ ఏ విధంగా దోచుకున్నారో అందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీనే లేదు, ఇక్కడ సిడబ్ల్యూసీ మెంబర్ అయ్యి నువ్వేం చేస్తావని అడుగుతాను. ధైర్యం అంటే నువ్వు పోటీ గెలువు.